డైనామిక్ లీడర్ గా ఇవాళ ఎమ్మెల్యేగా మన మధ్య సగర్వంగా ఈ గేమ్స్ కన్వీనర్ శ్రీమతి చేతన కుమారి గారు వీరందరూ వస్తున్నారు. వారందరికీ చప్పట్లతో ఘనంగా స్వాగతం పలుకుతూ ప్రియతమ శాసనసభ్యులు వారి అమృత హస్తాలతో జ్యోతి ప్రకాశనం గావించి ఈరోజు జాతీయ క్రీడా దినోత్సవం.
గణపతిం వసిష్ఠవామ గణపతి మనసా స్మరామి మహాగణపతి.
శ్రీలక్ష్మి గారు చక్కటి ప్రార్థన గీతంతో ఈనాటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. లేచి నిలబడండి. ఆవిష్కరిస్తున్నారు. మనందరం చప్పట్లు కొడుతూ ఈ పండుగను ఆహ్వానిద్దాము. నిలబడేలాగా మైదానం ఖాళీ చేయాలి ప్లీజ్. రైట్. ఇప్పుడు క్రీడా ప్రతిజ్ఞ ఉంటుంది. దయచేసి అందరు లేచి నిలబడాలి. క్రీడా క్రీడాకారులను ఖోఖో క్రీడాకారులను అందించిన గ్రామం పిప్రి. చాలా మంది పీటీలు కూడా పిప్రి నుంచి క్రీడాకారులను తీర్చిదిద్దుతున్నారు. తెలుపు రంగు దుస్తుల్లో శౌర్యానికి గుర్తైన ఎరుపు రంగును ధరించి చక్కని మార్చింగ్ అందిస్తున్నారు మక్కిలి విద్యార్థులు. జెడ్పీహెచ్ఎస్ మగ్గిడి విద్యార్థులు అందిస్తున్న ఈ గౌరవ వందనాన్ని ఎమ్మెల్యే గారు స్వీకరిస్తున్నారు. జాతీయ స్థాయి క్రీడలకు ఎందరో పిల్లల్ని పంపిన మగ్గిడి పాఠశాల జాతీయ స్థాయిలో అనేక క్రీడల్లో ప్రతిభ కనబరుస్తూ వాలీబాల్లో ప్రత్యేకంగా నేషనల్ కు ఆడిన విద్యార్థులు మగ్గిడిలో ఉన్నారు. గోపన్పల్లి విద్యార్థుల గౌరవ వందనాన్ని ఎమ్మెల్యే గారు స్వీకరిస్తున్నారు. గోవింద్పేట తర్వాత గోవిందపేట కూడా వ్యవసాయ ప్రధానంగా గల గ్రామం. చక్కటి గౌరవాన్ని అందిస్తున్నారు. చక్కని మార్చింగ్ వాళ్ళ నడకలో, నడవడికలో కనిపిస్తుంది. మన ప్రియతమ శాసన సభ్యులు ఎంతో గౌరవంగా ఆ వందనాన్ని స్వీకరిస్తున్నారు. తర్వాత వస్తున్న టీం జెడ్పిహెచ్ఎస్ కోమన్పల్లి. చక్కని మార్చింగ్ తో, కలర్ఫుల్ డ్రెస్సులతో గౌరవ వందనాన్ని. తర్వాత వస్తున్న టీం జెడ్పిహెచ్ఎస్ గోవింద్పేట్ మార్చింగ్ చేస్తూ ముందుకు వస్తున్నారు. ఎమ్మెల్యే గారు ఈ గౌరవ వందనాన్ని స్వీకరిస్తున్నారు. వీళ్ళకు ఒకటే లైన్ ఉంచండి అన్న, వి షేప్ ఉంటున్నారు. మొట్టమొదట వస్తున్న టీము అంకాపూర్ టీం. ఆదర్శ గ్రామం అంకాపూర్, పాడి పంటలకు ప్రసిద్ధి. నాటుకోడి కూర వాసన వస్తుంది వాళ్ళు వస్తుంటే. తర్వాత వస్తున్న టీం చేపూర్. అన్ని కులాలకు మతాలకు చేపూర్ ప్రతీక. ఎంతో ఐకమత్యం కలిగిన ఊరు, వ్యవసాయం ప్రధానం గల గ్రామము. ఈ మధ్య రెండు గ్రామాలుగా, రెండు గ్రామ పంచాయతీలుగా కూడా వారికి అదృష్టం దక్కింది. చేపూర్ విద్యార్థులు పీటీ సార్లు ఫాలో అప్ రాజేశ్వర్ సార్. ధన్యవాదాలు. తర్వాత క్షత్రియ
అలాగే ప్రైవేట్ పాఠశాలలు పనిచేసినటువంటి పీఈటీలు అందరికి కూడా ఈ సందర్భంగా స్వాగతం, సుస్వాగతం తెలియ.
సార్ తీసేయండి, చేతి సైడ్ అండి సార్. ప్రిన్సిపల్ సార్ చేతి అండి. పడుతుంది, కింద పడుతుంది, చేతి. Right right.
ఇంతటి అత్యున్నత గౌరవం ఇచ్చి ఎమ్మెల్యే అనే పదం తగిలించిన నా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ నా యొక్క పాదాభివందనాలు. ముఖ్యంగా ఇది మాట్లాడాల్సినంత మాట్లాడారు, నేను మాట్లాడే విధానం వేరే ఉంటుంది. నేను ప్రత్యేకంగా క్రీడల గురించి వచ్చాను, కానీ ముఖ్యంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో తెలంగాణలో శాసనసభ్యులుగా మీ అందరికీ క్షమాపణ చెప్పడానికి వచ్చాను. మరి సిగ్గుతో తలదించుకొని శాసనసభ్యులుగా మీకు తల చెప్తున్నానమ్మా, మీకు కనీసంగా బాత్రూములు కట్టించలేని దరిద్రమైన పరిస్థితి ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం. ఎవడేమో చెప్తాడు, అవన్నీ చెడటండి. అవి మంతెనలో బాత్రూములు లేవు, సుర్గాల క్లాస్ రూమ్స్ లేవు, చేపూర్ల రేకుల రూమ్లు. ప్రతి ఒక్కరు మీరు మీద నేర్చుకున్నారు స్టేజ్ల మీద ఎక్కగానే ఇట్లా చెప్తున్నారు అట్లా చెప్తున్నారు. ఈ అమ్మాయి రాష్ట్రం చల్లగా ఆడుంటాడు ఒకడు విద్యాశాఖ కమిషనర్, ఐఏఎస్ ఆఫీసర్, ఎప్పుడు ఏం పైరం చేసుకోవాలా, ప్రమోషన్లో పోవాలా, పక్క సెక్షన్లో పోవాలా. ఆ విద్యాశాఖ మంత్రి కూడా ఒకడు, ఆడికి ఇష్టం ఉండదు, వీళ్ళు కమిషన్ లెక్క రావాలి, ఏదైనా రెవెన్యూ వస్తే బాగుంటుంది, ఎక్సైజ్ వస్తే బాగుంటుంది అని. ఇక టీచర్ ఇంటికి దగ్గర ఏది ఉన్నది, మా పిల్లల దగ్గర ఏది ఉన్నది? నేను మొన్న అన్నారు వస్తే అసోసియేషన్లో వచ్చింది, ఈ అసోసియేషన్ మీ ఇళ్ళ దగ్గర కట్టించిన స్కూల్ అని చెప్పి ఇంకెందుకు స్కూల్ దగ్గర మీరే పోతారు? పిఆర్టీ నాయకులు, ఇలా యూనియన్లు, ఏ డిపార్ట్మెంట్ అయినా అది తప్పులేదు సార్, నాకు ఇది కావాలి, కానీ వీళ్ళ గురించి అడుగుడే లేదు. టీచర్ యూనియన్ల కన్నా వాళ్ళ ఏమైనా డిమాండ్లు వాళ్ళు, పిఆర్టీ యూనియన్ నుండి వాళ్ళ డిమాండ్ వాళ్ళు, రాజకీయ నాయకుల డిమాండ్ మేము మాకు కూడా ప్లాట్ కావాలని తిరుగుతున్నారు హైదరాబాద్లో. ఎమ్మెల్యేలు ఒక్కొక్కరికి వంద కోట్లు ప్లాట్ కావాలట. ఇది ఇప్పుడున్న ప్రస్తుత తెలంగాణ రాజకీయం. ఆడబిడ్డలకు బాత్రూమ్ లేదు, ఒక్కడికి సిగ్గు లేదు, శరం లేదు. ఈ ఇప్పుడు ఎవరు అన్నారు మంచి ఆటలు ఉంటే మంచి మంచి రాజకీయ వ్యవస్థ లేకపోతే ఇవన్నీ ఉంటే ఏం ఫలం? మంచి ఆరోగ్యం ఉంటే ఏం ఫలం, మంచి అలవాట్లు ఉంటే ఏం ఫలం? ఫస్ట్ మంచి రాజకీయ వ్యవస్థ కావాలి, మంచి రాజకీయ నాయకుని ఎన్నుకోవాలి. ఏనికి దేనికి ఎంత బడ్జెట్ పెడుతున్నామో తెలియని ఆర్థిక శాఖ మంత్రి, విద్యకు గత ప్రభుత్వం కదా, అప్పుడేమో దొరల ప్రభుత్వం అన్నారు, ఫామ్ హౌస్ ప్రభుత్వం అన్నారు, వాళ్ళకన్నా ఇంకా తగ్గించారు ప్రభుత్వం వచ్చినాక. నేను పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నా, విద్యనే లేనప్పుడు ఏముంటది దేశంలో? మరి చరిత్ర తెలియదు, సంస్కారం తెలియదు, దేశం తెలియదు, ఏమీ తెలియకుండా వాళ్ళ అట్లాంటి కనీస వసతులు లేకుండా ఇప్పుడున్న అన్ని స్కూళ్ళు, అంకాపూర్ స్కూల్ వచ్చారు, చేపూర్ స్కూల్ వచ్చారు, సుర్బాద్ స్కూల్ వచ్చారు, ప్రతి స్కూలు చెదలు పట్టిపోయిన తెలంగాణ.
ఉన్నవాడి బిడ్డల గురించి ఆలోచించే తెలంగాణ. ఒక్కళ్ళు లేరు మా బిడ్డలు ఇక్కడ, ఒక్కళ్ళు లేరు మా బిడ్డలు. ముఖ్యంగా తల్లి ఆడబిడ్డలకు తలదించుకొని క్షమాపణ చెప్తున్నా, మీకు కనీస అవసరాలు తీర్చుకోలేని ప్రభుత్వంలో ఉన్నాం. అట్లాంటి వ్యవస్థ ఉన్నది. ముఖ్యంగా సోదరుడు చెప్పినట్లు మోహన్ రెడ్డి నాటుకోళ్ళే, ఆ నాటుకోళ్ళని వేటకోళ్ళు చేయడానికి వచ్చినాయి ఇప్పుడు ఈ ప్రాంతానికి వేటకోళ్ళు. మీరు గమనించండి దయచేసి. మారాలి, ఎక్కడో ఒక చోట మారాలి. అందరు రండి, పోరాడండి నాతో. ఒక ఆర్మూర్ని ప్రత్యేకంగా model of Telangana, model of India. ఎక్కడ కనీస అవసరాలు లేకపోతే కడుపు నొప్పి ఎక్కడ చదువుకొని ఎక్కడ ఉన్న చదువులు చదువుతారు. బాత్రూంలో పోతే ఒక హైజెనిక్ సిస్టమ్ లేకపోతే ఎక్కడ ఆరోగ్యం, ఎక్కడ వైరస్ ఎక్కడికి వస్తుంది? ఒక్క బాత్రూంలో వంద మంది ఆడపిల్లలు పోతే ఎక్కడికి వెళ్ళి ఆరోగ్యకరమైన సమాజాన్ని సృష్టిస్తారు? తెలిసి మాట్లాడుతున్నారా, తెలక మాట్లాడుతున్నారా, తెలిసి సమాజాన్ని మోసం చేయడానికి మాట్లాడుతున్నారా? కాబట్టి దయచేసి ఎవ్వరేమనుకున్నా భయపడండి, ఎవ్వరేమనుకున్నా మొహమాట పడండి. ముఖ్యంగా మీరందరూ టీచర్లు కావచ్చు, పీఈటీలు కావచ్చు, యూనియన్లు కావచ్చు, ఇట్లాంటి పెద్దలు కావచ్చు, మంచి సలహాలు ఇవ్వండి. చెప్పారు మన ఐలాపూర్ వెళ్ళి గోడలు కూలిపోతున్నాయి, గోడలు పైకి కూలిపోతున్నాయి, పిల్లర్లు సగమైంది. ఏమైంది? టీచర్లకు ఏమైంది, పీడీలకు ఏమైంది, ఎమ్మెల్యేకి ఏమైంది, మంత్రులకు ఏమైంది, మీ యూనియన్లకు ఏమైంది? అంటే దళిత బిడ్డలున్నారని. దాంట్లో పేదోడి బిడ్డలున్నారు, కూలితే వాడు బతాడు, మన బిడ్డ చైతన్య కాలేజీలో ఉన్నాడు, నా కొడుకేమో రాక్వెల్ ఇంటర్నేషనల్ స్కూల్లో ఉన్నాడు. నేనా నేనెందుకు రావాలి, రాకేష్ రెడ్డి ఎందుకు రావాలకి, మీరెందుకు రావాలి? అదే ఆ ఆవేదనతోనే తెలంగాణ అసెంబ్లీలో మాట్లాడాను. ఐలాపూర్ హాస్టల్కి చెప్పి అడిగాను, ముఖ్యమంత్రి గారు ఎవరుంటారు దళిత బిడ్డలు తప్ప అంటే అది రెండు కోట్ల నలభై తొమ్మిది లక్షలు శాంక్షన్ చేశారు. ఇప్పుడు రెండు కోట్ల నలభై తొమ్మిది లక్షలు. అడుగు, పోరాడు, పోరాడుతున్నారు. ఏమైంది? నా బిల్డింగ్ అట్లా ఉంది, నా మర్సిడీస్ కార్ అట్లా ఉంది. కానీ పేదోడికి న్యాయం జరిగింది. మీరు కూడా మంచి మేధావులు, మంచి చదువుకున్న వాళ్ళు, ముప్పై ఐదేళ్ళు సెక్యూరిటీ వచ్చిన లైఫ్ మీది. ఉద్యోగం నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఈ ప్రభుత్వం మీకు జీతభత్యాలు చెల్లిస్తుంది, తర్వాత పెన్షన్స్, తర్వాత మీ లైఫ్ పార్ట్నర్ సుమారు డెబ్బై ఐదేళ్ళు. కాబట్టి దయచేసి మీలో చెడ్డవారు అంటలేరు, మీరు కూడా నిర్జీవంగా తయారైనారు. మీలో మంచి వాళ్ళు ఉన్నారు, మీలో ధైర్యవంతులు ఉన్నారు, కానీ మిమ్మల్ని అడుగడుగున నిర్వీర్యం చేసే రాజకీయ వ్యవస్థ తయారైంది. కానీ ఈరోజు నేను మీకున్నాను, మీ సహకారం కోరుతున్నాను, మీ సహాయం కోరుతున్నాను. ఇంతకుముందు మీరు ఎన్నో సమస్యలు తీర్చలేరు, కానీ తీర్చమని లేదు. మిమ్మల్ని నిరాశపరిచి నీకేం కావాలి, నీకు ఫైర్ కావాలి కదా, కాదంటే నీకు కాంట్రాక్ట్ కావాలి కదా, కాదంటే నీకు కేసు మాఫీ కదా. కానీ ఇప్పుడు అట్లా దయచేసి ఈ ఐదేళ్ళు నాకు మంచి సహకారం అందించండి. మనమందరం అంతో ఇంత కనీసం వసతితో బతుకుతున్నాం. మన పిల్లలు కూడా మంచిగా ఉన్నారు. ముఖ్యంగా ఈ ఐదేళ్ళు మాత్రం మీరందరూ నాకు విద్యా వ్యవస్థ నాకు ప్రధానం, ఆరోగ్యం, విద్య. నిన్న ప్రసాద్ హాస్పిటల్కి వెళ్ళాను, మన బస్ స్టాండ్కి వెళ్ళాను. ప్రజలే నా ప్రాణం. నేను వచ్చిందే వేరు. అధికారులు కూడా చెప్తున్నాను, ఏం చేసుకుంటారు? స్టేజ్ అట్లా ఈ ఆటలు ఆడుకోవడానికి, పాటలు పాడుకోవడానికి, కల్చరల్ కొంతమంది ఒక స్టేజ్ కట్టించాను. క్లాస్ రూములలో ఫ్యాన్లు, లైట్లు, కలర్స్ అండ్ ఇప్పుడు అడిషనల్ రెండు రూమ్లు ఇవన్నీ కట్టించాను. బాయ్స్ హై స్కూల్లో కూడా ఒక స్టేజ్ కట్టించినాం. మినీ స్టేడియంలో మొత్తం గోడలు పెట్టి, గేట్లు పెట్టి సంఘటిత ఇవన్నీ నేను ఒక్కరిని చేయలేండి, మీ అందరి సహకారం కావాలా. సమాజంలో చదువుకున్నోడు, ఉద్యోగం ఉన్నోడు, మంచిగా భద్రతగా బతుకుతున్నాడు, ఈ పేదల బిడ్డ పిల్లల పట్ల కొంచెం స్పందించండి. ఎక్కడికి పోతారు, ఏ దేశం పోతారు, ఏడ బతుకుతారు? మీకు ముఖ్యంగా చైనాలో కూడా చెప్తున్నా, చైనాలో ఒక మంచి వ్యవస్థ ఉంది మీరు చెప్పినట్లు. బట్ ఫస్ట్ క్లాస్ నుంచే ఒక అబ్జర్వేషన్ సిస్టమ్ ఉంది అక్కడ. క్లేవర్ స్టూడెంట్స్ ని ప్రతిసారి ఇన్సెంటివ్స్ ఇస్తారు గవర్నమెంట్. వాళ్ళు విదేశాలకు చదువుకోవడానికి పర్మిషన్ ఇయ్యరు. ఎందుకంటే ఆడు ఒకటో తరగతి నుంచి ఏదైతే వజ్రం దాంట్లో స్కిల్స్ ఉన్నాయో ఆ స్కిల్స్ ఆ దేశానికి ఉపయోగపడేటట్లు చూసుకుంటారు. ఇక్కడ ఎవడెవడైతే తెలివైనోడో వాడు విదేశాలకు వెళ్తాడు. కాబట్టి ముఖ్యంగా ఇట్లాంటి ఆటలు ఎప్పుడు నిరంతరం వాళ్ళ మానసిక ఆరోగ్యం కావచ్చు, శారీరక ఆరోగ్యం కావచ్చు, ఒక గెలుపోటముల ప్రభావితం. ఎందుకంటే ఇప్పుడు జీవితం మొదలైంది కాబట్టి. చదువే గెలుపోటములు కాదమ్మా, మీ జీవితంలో అసలు నిజమైన జీవితం మీకు మొదలవుతుంది. ప్రతిసారి ఒక పోరాటమే, ప్రతిరోజు ఒక టోర్నమెంటే. నన్ను స్ఫూర్తిగా తీసుకోండి. వంద సార్లు ఓడిపోయాను, ఓడిన ప్రతిసారి నిలబడి గెలిచాను, ఓడిన ప్రతిసారి నిలబడి గెలిచాను. ఆటలను కూడా మీరు కొద్దిగా స్ఫూర్తిగా తీసుకొని మీ చదువులలో కూడా ముఖ్యంగా మీ చదువే మీ ఆస్తి, మీ చదువే మీ భవిష్యత్తు. మాలాగా మీ తల్లిదండ్రులకు ఆస్తులు లేవు, మాలాగా మీ తల్లిదండ్రులకు బంగారం నగలు లేవు, మాలాగా మీ తల్లిదండ్రులకు భూములు లేవు. కాబట్టి దయచేసి మీ భవిష్యత్తుతో పాటు మీ తల్లిదండ్రులను కూడా కాపాడుకునే బాధ్యత మీదే. కాబట్టి అన్నిటికీ ఒకటే ఒక ఇంధనం మీ చదువు. మీ చదువుతుంటే మీరు సక్సెస్ అయితే, మీరు సమాజంలో ఇట్లాంటి ఉన్నతమైన స్థానాలకు వస్తే మీరు ఈ సమాజాన్ని బాగుపరుస్తారు. కడుపు నిండినోడు కన్నా కడుపు ఎండినోడు సమాజంలో మంచి స్థానంకి వస్తే ఆ కడుపు నొప్పి, ఆ కడుపు బాధ వారికి తెలుస్తుంది. మీరు మంచి కలెక్టర్ అయినా అనుకోండి, హాస్టళ్లలో ఎట్లుందో చూశారు, ఆ బాత్రూంలో ఎట్లుందో చూసిండ్రు. కలెక్టర్ అయితే బాత్రూంలో కనిపిస్తాడు, నా కొడుకు కలెక్టర్ అయితే మీకెట్లా కనిపిస్తాడు?
వాడు ఇంటర్నేషనల్ స్కూల్ పోతున్నాడు, బాత్రూమ్ ఇట్లా హైజీనిక్ ఉంది ఫైవ్ స్టార్ హోటల్ లాగా. కాబట్టి మీరు దయచేసి మీ తల్లిదండ్రులకు కూడా చెప్తున్నాను ఈ వేదిక ద్వారా, పిల్లలని కొద్దిగా సంస్కారం నేర్పండి. ఈ మధ్యన ప్రతి ఒక్కటి ఫోన్స్, స్మార్ట్ ఫోన్స్ వాళ్ళ మీద ఆ చదువుకు బాగా అవరోధం, అది ఆ చదువుకు పెద్ద శత్రువు అది. రెండోది, చదువుల పట్ల కూడా తల్లిదండ్రులుగా మీరు కని పడేసిన గవర్నమెంట్ స్కూళ్ళలో కాకుండా వాళ్ళకి ఏమేమైతే ఈ మధ్యన డ్రగ్స్, ఈ డ్రగ్స్ అవుతున్నాయి, ఈ గంజాయి గ్రామ గ్రామాన విస్తరించింది, రాజకీయ వ్యవస్థ లేక వచ్చిన నుంచి రోజు తిట్టుడు ఆఫీసర్లని, ఇలా పొద్దుగల కూడా తిట్టుడు. ఐదేళ్ల బిడ్డ కళ్ళు తాగుతున్నది, అది రాకేష్ రెడ్డి పోయి కళ్ళు కంపౌండ్ చెక్ చేసే పరిస్థితికి వచ్చింది. ఐదేళ్ల బిడ్డ ఎవడు నేర్పిండో, ఎవడి ప్రాంతం ఇట్లా తయారు చేసిండ్రో, ఒక్కొక్కడి పని చెప్తున్న కొడుకులారా, మొత్తం మొత్తం దుల్లిపోతా కొడుక ఒక్కొక్కడిని. ఈ బిడ్డలను కాపాడుకుంటా, ఈ పేదలను కాపాడుకుంటా, ఈ విద్యా వ్యవస్థను కాపాడుకుంటా, నా ఆర్మూర్ నియోజకవర్గాన్ని మొత్తం అన్ని రంగాలలో అభివృద్ధి చేసి ఈ తెలంగాణ రాష్ట్రానికి తలమానికంగా చేసే బాధ్యత నేను తీసుకుంటున్నానని చెప్తున్నాను. ముఖ్యంగా ఈ ఆటలన్నీ మీరందరూ గెలుపోటములకు అతీతంగా ఈ రోజు గెలుపు రేపటి, ఈ రోజు ఓటమి రేపటి గెలుపు కాబట్టి మంచిగా సంతోషంగా ఫ్రెండ్లీగా గేమ్స్ ఆడి అందరూ, ముఖ్యంగా అందరూ కూడా ఆల్ the best చెప్తూ మీ అందరికి శుభాకాంక్షలు తెలుపుతూ, మీకు ప్రతిసారి ఏ అవసరం వచ్చినా ఉంటానని చెప్తూ, మీలో నన్ను చూసుకుంటూ, నేను కూడా పేదవాడిని కాబట్టి ఒకప్పుడు మీరు ఇప్పుడు నా పిల్లల్లా కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
నేను మేము చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మల్లేష్ కావచ్చు, నాగమణి గారు కావచ్చు, లేకుంటే లింబగౌడ్ కావచ్చు, లేకుంటే గంగాధర్ కావచ్చు, ఇట్లా జక్రాన్పల్లి, తొర్లికొండ, ఆర్మూర్, పిప్రి ప్రాంతాల నుంచి కలిసి పెరిగి మేము ఆడుకునేవాళ్ళం. ఇవాళ మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే ఆ హై స్కూల్ గ్రౌండ్, జావీద్ భాయ్, హర్షవర్ధన్ రెడ్డి వీళ్ళందరూ కూడా గుర్తుకొస్తా ఉన్నారు. ఆర్మూర్ అంటేనే చాలా ఫేమస్, పాపులర్ హాకీకి, దాని తర్వాత వాలీబాల్కి, ప్రత్యేకంగా తొర్లికొండ, జక్రాన్పల్లి వాలీబాల్కి ఇంకా మంచి పేరు ఉన్నటువంటి కాలం. సో ఆ రోజులోనే కూడా గుర్తుకొస్తా ఉంది. మీకు అందరికి కూడాను, పిల్లలందరికి కూడా శుభా శుభాశీస్సులు తెలుపుతూ, తోటి పీటీలందరికీ నమస్తులు తెలుపుతూ, భారతదేశం నూట నలభై నాలుగు కోట్ల యొక్క జనాభాలో ఈ రోజు భారతదేశం ఇంతకుముందు సోదరులు చెప్పినట్టుగా చిన్న దేశంతో కూడా పోటీ పరిస్థితి లేకుండా ఉండేటువంటి పరిస్థితి. Now just begun, ఇప్పుడే కొద్ది కొద్దిగా మొదలైంది. ఒక పది సంవత్సరాలుగా, ఎనిమిది సంవత్సరాలుగా దీని మీద భారత ప్రభుత్వం దృష్టి పెట్టి ప్రత్యేకమైనటువంటి యొక్క ఫండ్స్ అలొకేట్ చేస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి ఒక నిష్ణాతుల్ని, though they may be retired లేదా సర్వీస్ లో ఉన్నప్పటికీ ఆరోగ్యంగా ఉన్న వాళ్ళను ఢిల్లీ పిలిపించుకొని అక్కడనే అకామిడేషన్ ఇస్తూ, పెద్ద ప్యాకేజ్ ఇస్తూ, ప్రోత్సహిస్తూ ఈ దేశ పౌరుల్లోని పిల్లల్లో ఈ యొక్క టాలెంట్, నిగూఢంగా ఉన్నటువంటి టాలెంట్ ని బయటికి తీసుకే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవాళ ఇంతకుముందు చెప్పడం జరిగింది, ఇవాళ ట్వంటీ నైన్త్ ఆగస్ట్ డేట్ భారతదేశానికి వన్నె తెచ్చినటువంటి పేరు మేజర్ ధ్యాన్ చంద్, హాకీ క్రీడాకారుడు. సుమారు ఇంటర్నేషనల్ ఈవెంట్స్ లో నాలుగు వందల పైగా హాకీ గోల్స్ చేసినటువంటి వీరుడు. వారి యొక్క శతాబ్ది ఉత్సవాలు నిన్న మొన్న దాకా జరుపుకున్నాం, ఈ రోజు జన్మదినం. ఈ రకంగా అనేక మంది ఈ దేశంలో మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. They are all from గ్రామీణ ప్రాంతాలు. పిటి ఉషా కావచ్చు, ఇంకా అనేక మంది, మను భాకర్ కావచ్చు, జరీన్ కావచ్చు, లేదా ఇంకా అనేక మంది యూత్ ఐకాన్స్ అందరూ కూడా ఈ దేశంలో గ్రామీణ ప్రాంతాల్లో పుట్టి ఈ దేశ పేరు, రాష్ట్రాల పేరు తీసుకొస్తూ మనకందరు కూడా ఉత్తేజపరుస్తా ఉన్నారు. మీలో కూడా టాలెంట్ ఉండి ఉంటది. నేను స్పెషల్లీ ఎయిత్ నైన్త్ క్లాస్ పిల్లలు కొద్దిగా వింటా ఉంటే అర్థం చేసుకోవాలా, లేకుంటే పీటీస్ కూడా గమనిస్తూ ఉంటారు మీలోని టాలెంట్. ఎవరికి ఏ టాలెంట్ ఉందో వారు ఒక నిశ్చయానికి రావాలి. స్పోర్ట్స్ లో ఏ ఈవెంట్ లో నాకు టాలెంట్ ఉంది, లేదా చదువులో ఏ సబ్జెక్ట్ పైన కమాండ్ ఉంది, లేదా యోగాలో ఉందా, లేకుంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ కింద ఒక వక్తృత్వ యొక్క టాలెంట్ ఉందా, ఏదో ఒక దాంట్లో ప్రతి ఒక్కరిలో టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ ని మనది మనమే గుర్తించాలి. ఆ గుర్తించి లేదా మీలో ఉన్న దాన్ని గుర్తించి టీచర్లు కావచ్చు, గురువులు కావచ్చు, పీటీస్ కావచ్చు, వాళ్ళు ఆ లైన్ లోనే ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. అందరూ డాక్టర్లు కాలేరు, అందరూ ఇంజనీర్ కాలేరు, అందరూ ఆర్కిటెక్ట్స్ కాలేరు, సీఎల్ కాలేరు. కానీ ఈ దేశం ఏదో ఒక వృత్తిలో మంచి పేరు సంపాదించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. దాంట్లో మీరందరూ కూడా ఏదో ఒక టాలెంట్ గుర్తించండి. ఇవాళ వినోద్ కాంబ్లీ మీ పేరు విని ఉంటారు, క్రికెట్ లో పీటీస్ అందరు కూడా. ఆయన బాంబేలో స్లమ్ లో పుట్టినాడు. ఆయన బాంబే గుడిసెల్లో ప్రపంచంలో ఏషియాలో నంబర్ వన్ గుడిసె వాసు గుడిసె స్లమ్స్ అంటే బాంబే. అటువంటి స్లమ్ ప్రాంతంలో పుట్టినటువంటి ఒక వినోద్ కాంబ్లీ ఆయనకున్నటువంటి పేదరికాన్ని పక్కన పెట్టి రబ్బర్ బాల్ తో ఆ గ్రౌండ్ లో బాల్ అందించేటువంటి అలవాటుతోని ఆ గ్రౌండ్ కు అంకితమై ప్రాక్టీస్ చేయడం కారణంగా ఆ టాలెంట్ గుర్తించేటువంటి వాళ్ళు ఆయన పికప్ చేయడం జరిగింది. ఆయన టాప్ మోస్ట్ బ్యాట్స్మెన్ గా, లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ గా ఈ దేశంలో పేరు గాంచినాడు. చాలా పేదోడు, కానీ ఒక్క విషయంలో ఆయన అంత పేరు వచ్చిన తర్వాత, అంత టాలెంట్ ఉన్న తర్వాత కూడాను ఇవాళ కనుమరుగై అప్పుడప్పుడు ఆయన పట్ల సానుభూతి చూస్తూ పేపర్లు టీవీలు చూపిస్తూ ఉంటాయి. కారణం, he lost his character. ఆయన క్యారెక్టర్ పాపం మొత్తంగా కూడా పక్కన పెట్టేసినాడు. తాగుడికి బానిస అయిపోయినాడు, డ్రగ్స్ కి అలవాటు పడ్డాడు. తద్వారా ఆయన కుటుంబం మొత్తం కూడా ఫ్యామిలీ డైవర్స్ అయిపోయింది, పిల్లల బతుకు ఆయన కొడుకు. ఈ రకంగా ఎంత టాలెంట్ ఉన్నా మీలో టాలెంట్ తో పాటు సంస్కారం, డిసిప్లిన్ ఇవన్నీ ఉంటేనే ఆ టాలెంట్ మిమ్మల్ని తీసుకెళ్తే ముందుకు. చదువులు కూడా సెల్ఫ్ డిసిప్లిన్ కావాలి. స్పోర్ట్స్ లో కూడా సెల్ఫ్ మోటివేటెడ్ అయ్యి మీరు కృషి చేయాలి. మీకు అందరు కూడా శుభాకాంక్షలు చెప్తూ నేను ఇక్కడ ఆఫ్ the subject M L A గారికి చెప్తాను గురించి చెప్తా ఉన్నా. ఎనిమిది మాసాలైంది ఎమ్మెల్యే గారు వచ్చి, బహుశా నాకు తెలుసు, ఒక అసెంబ్లీలో పిన్ డ్రాప్ సైలెంట్ గా పిన్ డ్రాప్ సైలెంట్ గా అసెంబ్లీ మొత్తం కూడా మాటలు వింటూ వారి యొక్క ఆవేదన, గల్ఫ్ ప్రాంతాలకు ఇక్కడి నుంచి వెళ్ళేటువంటి ప్రజల కష్టాలు చూసి ఆ మాటలు విని తాను అక్కడ తిరిగి ఆ అవస్థ చూసిన తర్వాత ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలన్న ఒక అకృత్య దీక్షతో ఆ మాటలు చలించి ఈ ప్రాంతానికి ఇప్పుడిప్పుడు చెప్తా ఉన్నారు. రెండు వందల యాభై కోట్ల యొక్క ఒక ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్ అంకాపూర్ వద్ద వస్తుంది. చాలా సంతోషం, ధన్యవాదాలు రాకేష్ రెడ్డి గారు. అలాగే మన ప్రాంతం ఆర్మూర్లో హౌసింగ్ బోర్డ్ పక్కన ఉన్నటువంటి యొక్క అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మా మేమంతా కూడా ప్రయత్నం చేసి ఇక్కడి దళిత సోదరులందరూ కూడా కష్టపడి ప్రయత్నం చేసిన కారణంగా ఆ ప్రాంతంలో లెదర్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా యాభై నాలుగు ఎకరాలు చర్మకారుల కోసం వృత్తిని నైపుణ్యం పెంచడానికి, తద్వారా ఈ ప్రాంతంలో సుమారుగా ఆరు వేల డైరెక్ట్ ఉపాధి కలగడానికై ఆ ప్రాజెక్ట్ మంజూరు.